మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం మన కొరకు, మనందరి కోసము ఆత్మదేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో మన జీవితాలు సిగురింపబడాలని, ఫలభరితంగా ఉండాలని, మేలులతో నింపబడాలని, ఆశీర్వదించబడాలని, స్వస్థతలు కలగాలని, ఆరోగ్యము కలగాలని ఈ ఉదయకాలంలో ఆయన ఇచ్చే వాగ్దానము ద్వారా, ఆయన మనతో మాట్లాడుతున్న వాగ్దానము ద్వారా, నువ్వు ఏ కష్టములో ఉన్నా, దుఃఖములో ఉన్నా, బాధలో ఉన్నా, అనారోగ్య స్థితిలో ఉన్నా, ఇబ్బందులు పడుతున్నా, దేవుడు ఈ దినాన నీతో, నాతో, మనతో ఈ ఉదయకాలంలోనే వాగ్దాన రూపంలో పరిశుద్ధ గ్రంథములో నుండి మనందరితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మీకా గ్రంథం కొద్ది విషయాలు ఆ గ్రంథము నుండి మనము జ్ఞాపకం చేసుకోగలిగితే, మీకా గ్రంథం 7వ అధ్యాయము 19వ వచనములో ఓ చక్కని మాట మనందరం చదువుకుందాం. చదవండి. 19వ వచనములో, ఆయన మరలా మన యందు జాలిపడును. ఆయన మన ఎడల జాలిపడునంట. ఎప్పుడు? మరలా జాలిపడును. జాలి అంటే కనికరం. ఈరోజు నీ కుటుంబం మీద కనికర పడతాడు ఆయన. నీ బిడ్డ మీద కనికర పడతాడు. నీ భర్త మీద కనికర పడతాడు. నీ భార్య మీద కనికర పడతాడు. కనికరము చూపగల దేవుడు ఆయన. అందుకే ఆయన మరలా అంటే, ఒకవేళ ఆయనను కాదని వెనుదిరిగామేమో, ఆయన కృప కొరకు కనిపెట్టలేదేమో, ఆయన ఆత్మను పొందుకొని మళ్ళా ఆత్మకు దూరమైపోయామేమో, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీతో అంటున్నాడు, ఆయన మరలా నిన్ను కనికరించి నీ యందు జాలిపడి ఈరోజు మళ్ళా నీకు కావలసినటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎక్కడైతే నువ్వు ఆశీర్వాదం కోల్పోయావో ఆ ఆశీర్వాదము జాలిపడి కనికరపడే దేవుడు మళ్ళా నీకు అప్పగించబోతున్నాడు. ఉద్యోగములో ఏమని వెనుకబడిపోతా ఉన్నావా? చేతి దాకా వచ్చి దూరమైపోయిందని బాధపడుతున్నావా? మరి నాకు ఎవరు దీన్ని అప్పగించగలరని ఎవరి వైపు చూస్తున్నావు? ఇక్కడ అంటున్నాడు, నేను మరలా వారి యందు జాలిపడి కనికరపడి నేను వారికి ఇవ్వవలసిన స్వాస్థ్యాన్నో, లేకపోతే ఇవ్వగలిగిన ఆశీర్వాదమో, ఇవ్వగలిగిన స్వస్థత, ఇవ్వగలిగినటువంటి కృప నేను వారికి మళ్ళీ ఇస్తాను. ఎప్పుడు? ఆయన కనికరము కలిగిన దేవుడు కాబట్టి ఆ కనికరము చూపే దేవుడు మన యందు మళ్ళీ ఏం పడతాడట? జాలి లేదా కనికరం పడుతున్నాడు.
మరలా. కాబట్టి ఈరోజు మన యందు కనికరపడిన దేవాది దేవుడు ఈరోజు నీతో నాతో అంటున్నాడు, ఆయన మరలా మన యందు జాలిపడును. ఇంకొకటి, మన దోషములను అణచివేయును. చూసారా, మన పాపాలు, మన దోషాలు, మనం చేసిన తప్పిదములు ఆయన తొలగిస్తాడట. ఎందుకని ఈరోజు చాలా మంది ప్రభువును నమ్మి కూడా మందిరానికి సమయానికి వెళ్ళకో, లేకపోతే ఉద్యోగం మీద పడో, వ్యాపారం మీద పడో, పనుల బాట మీద పడో మందిరానికి వెళ్ళలేని వారు ఉన్నారు. మరి అలా అని చెప్పేసి నువ్వు కృంగిపోవద్దు, అలా అని చెప్పి నువ్వు భయపడద్దు. వెళ్ళు, ప్రభు సన్నిధికి మళ్ళా వెళ్ళు, ప్రభు సన్నిధిలో మళ్ళా ప్రార్థన చేసుకో, ప్రభు సన్నిధిలో మళ్ళీ తిరిగి. ఏమండి, లూకా సువార్తలు మనం చూసాం కదా, దారి తప్పిన కొడుకు వెళ్ళాడు, డబ్బంతా వ్యసనం చేసుకున్నాడు, డబ్బంతా అయిపోయింది. ఏమండి, ఆఖరకు పందుల చేత తన్నబడ్డాడు. బుద్ధి వచ్చింది. ఈరోజు మనకు కూడా బుద్ధి వచ్చి రావాలి. ఏమండి, మనకు కూడా ఒకనొక సమయంలో బుద్ధి వచ్చినప్పుడు ఏమండి, మందిరానికి వెళ్తే దేవుడు ఏమని అనుకుంటాడు, ఆయన ఏమనుకోడు. ఎందుకంటే ఆయన కనికరము చూపే దేవుడు, జాలి చూపే దేవుడు. వెళ్ళండి మళ్ళీ. ఇదిగో ఈరోజు మందిరానికి వెళ్ళని వారులారా, మీతోనే వాగ్దానం చేస్తున్నాను, వెళ్ళండి, సన్నిధికి వెళ్ళండి, సన్నిధిలో ఉన్న కృపణ పొందుకోండి, సన్నిధిలో ఉన్న మేలు పొందుకోండి. అందుకే దావీదు భక్తుడు చెప్పాడు కదా, నేను యెహోవా సన్నిధిలో పచ్చని ఒలీవా చెట్టుగా ఉన్నానన్న. అవును, ఈరోజు ఆయన మందిరానికి దూరమైన మనం ఎండిన బ్రతుకులుగా ఉన్నాం, నశించిపోయే బ్రతుకులుగా ఉన్నాం. ఏమండి, అలా అన్నాడు కదా, ఆయన ఏమన్నాడు చూడండి 19వ వచనంలో, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రము అగాధములో నీవు పడవేతువు. చూసావా, ఈరోజు మన పాపాలన్నీ సముద్రపు అగాధములో అవి పడిపోతాయి. మరి నా దేవుడు నన్ను క్షమించడు అనుకోవద్దు, వెళ్ళు, దేవుడు ఖచ్చితంగా కనికరిస్తాడు, నీ పట్ల జాలి చూపుతాడు. ఈ వాక్యం అంటున్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో నువ్వు దేవునికి దూరమయ్యావో ఒకవేళ నువ్వు చెప్పుకోవచ్చు, అవును నా భార్య చనిపోయింది, అప్పటి నుండి నేను మందిరానికి పోలేదయ్యా, నా భర్త చనిపోయాడు, అప్పటి నుంచి నేను మందిరానికి వెళ్ళలేకపోయాను, నా బిడ్డ చచ్చిపోయిందని వెళ్ళలేకపోయాను. వెళ్ళడం అనేది కాదు, దేవునికి ఎన్ని రోజులు దూరంగా ఉంటావు, దేవునిలో ఎన్ని రోజులు నువ్వు ఒంటరిగా బ్రతుకుతావు. యోహాను సువార్త 15లో చెప్పాడు కదా, మీరు నాలోనే అంటుకట్టబడాలి, మీరు నాలో ఉండాలి, నేను మీలో ఉంటేనే మనం ఫలిస్తాం కదా. ఫలభరితంగా మనం ఆరోగ్యకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఉండాలి అంటే మనం ఆయనలోనే ఉండాలి. ఇంతవరకు వేరుగా బ్రతికాం, కానీ ఆయన అన్నాడు మరలా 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 ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములో నీవు పడవేతువు. చూసావా కదా ప్రియా దేవుని బిడ్డ, వాక్యమన్న నీవు ఇకనైనా ఈ రోజు నుంచి అయినా వాగ్దానం విన్న నీవు లే, కృంగిన స్థితిలో, భయపడిన స్థితిలో, పడిపోయిన స్థితిలో లే, లేచి కనికరిస్తున్న దేవుని వైపు చూడి ఆయన మందిరానికి నడు, మళ్ళీ సేవకులతో సావాసం చేయి, సేవకులతో ఐక్యంగా ఉండు. ఒకవేళ నీ జీవితంలో ఒకవేళ వ్యతిరేకమైన సేవకులు ఉన్నారు, వారిని విడిచిపెట్టు. పరిశుద్ధమైన సేవకులు ఉన్నారు ఎంతో మంది, పరిశుద్ధతలో నడిచే సేవకులు ఎంతో మంది ఉన్నారు, వారితో ఐక్యత కలుగు, దేవుని వెంబడించు. దేవుడిని ఆయన నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఆయన కృప ఎల్లకాలం నీకు తోడుగా ఉంటుంది. ఈ వాక్యమైన ప్రియమైన దేవుని బిడ్డ, ప్రార్థన చేయి. కృంగిన స్థితిలో ఉన్నావా, పడిపోయిన స్థితిలో ఉన్నావా, లేవలేని స్థితిలో ఉన్నావా, ప్రార్థన చేసుకో. ప్రార్థన చేసుకొని, ప్రభువా నన్ను కనికరించు, నా పైన జాలి చూపి నన్ను మరలా నీ బిడ్డగా లేదా నీ కుమారునిగా నీ సొత్తుగా మార్చుకో ప్రభు అని అంటే ఖచ్చితంగా దేవుడు కనికరము చూపే దేవుడు. ఈరోజు ఇప్పుడే నీ అందు కనికర పడ్డాడు కాబట్టి ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు. మాట్లాడుతున్న దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు తల వంచితే ఇంకా కూడా ఆత్మదేవుడు నీ మీద వచ్చి నీలో ఉన్న దుఃఖాన్ని, నీలో ఉన్న బాధ, నీలో ఉన్న నిట్టూర్పులను, నీలో ఉన్న సమస్తాన్ని తీసివేసి కనికరము చూపే దేవుడు నీకు నెమ్మది దయచేయబోతున్నాడు. తల వంచు, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, మమ్మల్ని మికిలిగా ప్రేమిస్తున్న ప్రభువా, నీ ప్రేమను బట్టి స్తోత్రాలు. ఎంతైనా జాలి కనికరము చూపే దేవుడు. ఈరోజు మేము దోషములో ఉన్నాం, పాపములో ఉన్నాం. మా దోషాలను తీసి మా పాపాలను కడిగి పవిత్రులుగా మళ్ళీ మమ్మల్ని మార్చి నీ బిడ్డలుగా ఎన్నుకున్న గొప్ప దేవుడా, అలాంటి స్థితిలో ఒకవేళ వెనకబడిన స్థితిలో నాయన నీ బిడ్డలు ఉన్నారేమో, జారిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఉన్నారేమో, వారితో ఇంతవరకు మీరు మాట్లాడావు, నువ్వు ప్రేమ కనికరము చూపేది. ఇదిగో నీ బిడ్డల యందు కనికరము జాలి చూపి వారిని మరలా పరిశుద్ధపరిచి పరిశుద్ధమైన జీవితంలో నీతో అంటుకట్టబడి నడిచే కృప ప్రతి బిడ్డకు దయచేయమని, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.